శ్రీ గురు మదనానంద ఆశ్రమ పీఠాధిపతులు పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 మాధవానంద సరస్వతి తోగుట మహాస్వామి వారు ఖమ్మం జిల్లా ముదిగొండ మండలం అమ్మపేటలో పర్యటించడం, శ్రీ పార్వతీ సమేత శ్రీ శంభు లింగేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించడం, స్వామివార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించడం, అద్భుతమైన ప్రవచనాన్ని అందించడం తనకు మహా ఆనందాన్ని కలిగించింది అని పార్వతీ సమేత శ్రీ శంభులింగేశ్వర స్వామి దేవాలయం అధ్యక్షులు, విశ్రాంత ప్రధాన ఆచార్యులు కోయ మాధవరావు అన్నారు. తోగుట స్వామివారి ఆశీర్వచనం, ప్రసాద స్వీకరణ అనంతరం కోయ మాధవరావు ప్రసంగించారు. తన వ్యక్తిగత జీవితం, తన అక్క కాకుమాను కమలమ్మ సంకల్పాన్ని సాకారం చేయడం కోసం శంభులింగేశ్వర స్వామి దేవాలయం పునర్నిర్మాణానికి పూనుకున్న పరిణామాలను ఆయన వివరించారు. ఈ నేపథ్యంలోనే మాధవరావు ఒకింత ఉద్వేగానికి గురయ్యారు. నిర్మాణ క్రమంలో ఎదురైన సవాళ్లు, అర్చకులు, దాతలు, భక్తుల సహాయ సహకారాలను పేరు పేరున గుర్తు చేశారు. దేవాలయం శంకుస్థాపన నాటి నుండి నేటి వరకు తోగుట స్వామి ఆశీస్సులతోనే తాము సంకల్పాన్ని పూర్తి చేసినట్లు మాధవరావు పునరుద్ఘాటించారు. స్వామీజీ ఆశీస్సులు తమ గ్రామంపై ఎల్లవేళలా ఉండాలి అని ఆయన ఆకాంక్షించారు. ఈ మహాయజ్ఞంలో తన సతీమణి కోయ చంద్రకుమారి, కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు, ముఖ్యంగా గ్రామస్తుల సహకారాన్ని తాను ఎన్నటికీ మర్చిపోలేనని పేర్కొంటూ ఈ సందర్భంగా వారికి కోయ మాధవరావు కృతజ్ఞతలు, ధన్యవాదాలు ప్రకటించారు.
గ్రామస్తులందరూ కూడా, పిల్లలు పెద్దలందరూ కూడా ఇదే ప్రాంగణంలో నిరంతరం రాత్రి పగలు కృషి చేయటం అనేటువంటి జరిగింది. వారందరి కృషి వల్లనే లక్ష బిల్వార్చన అనేటువంటిది విజయవంతంగా మనం చేసుకోగలిగాం. వంశీ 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 శర్మ గారు చాలా చక్కగా చేశారనేటువంటిది నాకు దాని గురించి పూర్తిగా తెలియ పండితులు చెప్పినటువంటి మాట అది. వంశీ శర్మ గారు చాలా చక్కగా చేశారనేటువంటిది. అదే విధమైనటువంటి మరి ఈ విధమైనటువంటి శివాలయంలో లక్ష బిల్వార్చన పూజలు కానీ ఇటువంటి పూజలు ఎందరో స్వాములు రావాలి మా దగ్గరికి, వారందరి ఆశీర్వాదాలు మాకు ఉండాలని మీరందరూ కూడా మీరు మీ యొక్క మంచి మనసుతో మమ్మల్ని మా గ్రామస్తులందరినీ దీవించాలని మరొకసారి కోరుకుంటూ ఈ విధమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి సోమశేఖర్ గారికి మరి స్వామివారికి సాష్టాంగ నమస్కారాలు తెలియజేస్తూ వంశీ శర్మ గారికి, రమేష్ శర్మ గారికి, ప్రధాన అర్చకులు రమేష్ శర్మ గారు, వీరందరూ కూడా రమేష్ శర్మ గారి కుటుంబం కుటుంబీకులందరూ కూడా కుటుంబ కుటుంబీకులందరూ కూడా మరి మా యొక్క గ్రామస్తులందరి పైన. తర్వాత స్వామివారు మరొక విన్నపం మీకు, మా అన్నగారు రెండు వేల పదిలో పరమపదించారు, మా అద్దన గారు వచ్చారు. నిరంతరం ఉండగలిగితే చాలు, అంతకంటే ఎక్కువ అవసరం లేదు నాకు. ఈ సేవ ద్వారా నలుగురు దేవాలయానికి వచ్చి దేవుని యొక్క కృపని పొందాలి అనేటువంటిది మరొక ప్రధానమైనటువంటి అదొక అత్యాశ అనుకోండి. ఈ అత్యాశలో భాగంగానే ఇటు జానకిరామని, అటు ఇప్పుడు మీకు మరొక మాట స్వామివారు నాకు అనుమతిస్తే ఒక మాట చెప్పాలి. మనం వేణుగోపాల స్వామి ఆలయానికి వెళ్ళాము ఇందాక. వేణుగోపాల స్వామి ఆలయంలో ఆ స్థల దాతలు ఎవరైతే ఉన్నారో ఇంతకు ముందు మీరు అక్కడ విచ్చేసినప్పుడు వారు అక్కడ లేరు. నాయనమ్మని చూపించాను. పిన్నా ఒకసారి పిన్నావా? సుజాత పిన్నావు ఇట్లా ఇట్లా ఒకసారి. అంటే వారు ఆ స్థలాన్ని ఇస్తే కళ్యాణ మండపం కట్టాలనేటువంటి చాలామంది ఆశాభావాన్ని వ్యక్తపరిచారు. కానీ ఆ యొక్క ప్రాప్తం గడుపూడి లక్ష్మయ్య గారికే దక్కింది. ఎందుకంటే గడుపూడి లక్ష్మయ్య గారు ముందుకు రావడం అనేటువంటిది అది ఎవరు ఊహించలేదు. అది గడుపూడి లక్ష్మయ్య గారు ముందు తను అనుకున్న దానికంటే ఎక్కువగా మరి దాన్ని వెచ్చించి పూర్తి చేశారు. దాన్ని ముందు దానికి చుట్టూ ఉన్నటువంటి కాంపౌండ్ వాళ్ళు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అట్లే జానకిరామ్తో పాటు గడుపూడి లక్ష్మయ్య గారు ఎప్పుడు కార్యక్రమం దేవ దేవాలయంలో ఏ కార్యక్రమం ఉన్నా కూడా సంప్రదించేది జానకిరాము, గడుపూడి లక్ష్మయ్య గారు, గురుబ్రహ్మం గారు, ఇంగువ మల్లేశ్వరరావు గారు, ఇంగువ జనార్దన్ గారు, మా గ్రామంలో ఉన్నటువంటి ఇతర ఇప్పుడు బెజవాడ విజయ విజయ్ కుమారు, ఈ శారద ఇక్కడే ఉంది. వీళ్ళ పీఠాధీశ్వరులు పరిహంస ప్రజ పరివ్రాజకులు శ్రీ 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 మాధవానంద సరస్వతి స్వామి వారికి సాష్టాంగ ప్రణామంతో సమేత శంభులింగేశ్వర స్వామి దేవస్థానానికి మరొకసారి సోమశేఖర్ గారి ద్వారా మాధవానంద సరస్వతి స్వామి వారు రావటం, ఈ గ్రామ ప్రజలందరినీ వారి కృపావీక్షణాలతో కరుణించడం అనేటువంటిది ఇది మహాదానందంగా భావిస్తున్నాము మేము. స్వామివారు నాకు తెలిసినంత వరకు నాతో పాటు పనిచేసినటువంటి బయపరెడ్డి గారని హైదరాబాద్లో ఉంటారు. వారు హైదరాబాద్లో స్వామివారి చేతుల మీదుగా వారి ఆలయానికి తీసుకురావాలనేటువంటిది, ఆలయంలో ఎన్నో సేవలు చేయించుకోవాలనేటువంటిది నెలల తరబడి వేచి చూడవలసినటువంటి అవసరం ఏర్పడింది. కానీ మన గ్రామంలో మనం పునర్నిర్మాణం చేసుకున్నటువంటి పార్వతీ సమేత శంభులింగేశ్వర స్వామి దేవస్థానానికి మరి ఆ శివయ్య యొక్క ప్రేరణతోని
స్వయంగా స్వామివారే వచ్చేసారు.
స్వయంగా స్వామివారే మరి సోమశేఖర్ గారి ద్వారా మరి నన్ను సంప్రదించడం, ప్రతిష్ఠ కంటే ముందే స్వామివారు మన గ్రామానికి రావటం, ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ యొక్క శివాలయాన్ని మన చుట్టుపక్కల ఉన్నటువంటి మన గ్రామ ప్రజలందరికీ తెలుసు.
ఒక సంవత్సర కాలం లోపలే ఈ ఆలయాన్ని పూర్తి చేసుకొని ప్రతిష్ఠ చేసుకోవటం అనేటువంటి జరిగింది. దీనికి గ్రామస్తులందరి తరఫున, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామస్తులందరి తరఫున మాధవానంద సరస్వతి స్వామి వారికి మరొకసారి సాష్టాంగ నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాలు నిర్విఘ్నంగా జరిగే విధంగా స్వామివారి అనుగ్రహం ఎల్లప్పుడూ మా గ్రామస్తులందరిపై ఉండాలని మనస వాచ త్రికరణ శుద్ధిగా వారిని కోరుకుంటున్నాను. దీనికి ప్రధానంగా ప్రధాన అర్చకులు, ఈ ఆలయ ప్రధాన అర్చకులు వంశీ శర్మ గారు కూడా మనం పోయిన సంవత్సరమే, సంవత్సరం కూడా కాలేదనుకుంటా,
కార్తీక మాసాలు.
లక్షార్చన పూజ అనేటువంటిది వంశీ శర్మ గారి సారథ్యంలో చాలా విశేషంగా ఘనంగా ఉదయం నుంచి మొదలుకొని రాత్రి అర్ధరాత్రి వరకు నిర్వహించుకోవడం అనేటువంటి జరిగింది. అదేవిధమైనటువంటి ఇప్పుడు మళ్ళీ స్వామివారి సరస్వతి మాధవానంద సరస్వతి స్వామివారు మన దేవాలయానికి విచ్చేయటం, మరి వారి అనుగ్రహంతో నిర్విఘ్నంగా అటువంటి లక్ష బిల్వార్చన పూజ జరగాలనేటువంటిది స్వామివారిని వేడుకుంటున్నాను. అంటే ఈ స్థలంలో ఇక్కడ ఇది ద్వయస్తంభం అనేటువంటిది శిథిలావస్థకు చేరుకొని అసలు ఈ ఈ శివాలయం ఉంటుందా ఉండదా అనేటువంటి సందిగ్ధ అవుతున్నటువంటి పరిస్థితుల్లో దీన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేయటం అనేటువంటిది అసలు ఊహించలేదు. అసలు ఇక్కడ ముందు నవగ్రహాల మంటపం అని అనుకున్నాం. దీని అంతటికీ కారణం అక్కయ్య.
అక్కయ్య.
భగవంతుడు నాకు తల్లిదండ్రులు ఇవ్వకపోయినా, నాకు జ్ఞాపకం వచ్చిన తర్వాత వాళ్ళు లేకపోయినా తల్లిదండ్రులకు సమానమైనటువంటి అక్కని నాకు భగవంతుడు ప్రసాదించాడు. వారి ద్వారా ఈ ఆలయ నిర్మాణం అనేటువంటి జరిగింది. దీనికుండా స్వామివారు రావటం, ప్రతిష్ఠ చేయటం, మరలా మూడు సంవత్సరాలు పూర్తి కాకుండానే మూడు సంవత్సరాలు అయిపోయినటువంటి తరుణంలో మరలా స్వామివారు ఈ ఆలయానికి రావడం అనేటువంటి జరిగింది. ఆ రోజు నేను అనుకోకుండా వేణుగోపాల స్వామి ఆలయంలో స్వామివారి ప్రవచనం జరిగినప్పుడు చెప్పాను ఒక మాట. ఇది ప్రతిష్ఠ జరగలేదు అప్పుడు. మీరు ముహూర్త
మదనపల్లి నియోజకవర్గంలో గత రెండు నెలల మునుపు మదనపల్లి మార్కెట్ యార్డ్ చైర్మన్గా జనసేన నాయకుడు శివరాం రాయల్కి ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా తెలుగుదేశం పార్టీకి ఎంతో కష్టపడ్డ ఎంతోమంది నాయకులకు, కార్యకర్తలకు ఈరోజు న్యాయం జరిగిందనేకి ఉదాహరణ మా సుబ్రహ్మణ్యం రెడ్డి. ఎందుకంటే ఒక పక్క శ్యామలమ్మ కావచ్చు, ఒక పక్క సుబ్రహ్మణ్యం రెడ్డి కావచ్చు, ఒక పక్క మున్రాజుల ఫ్యామిలీ కావచ్చు, అదేవిధంగా నరసింహుల ఫ్యామిలీ కావచ్చు, నిమ్మలపల్లి విజయ్ ఫ్యామిలీ కావచ్చు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో కష్టపడ్డ కార్యకర్తలకు ఎప్పుడైనా న్యాయం జరుగుతుందనేకి నిన్న తెలుగుదేశం పార్టీ మార్కెట్ యార్డ్ అనౌన్స్ చేయడానికి ఉదాహరణ. అందులో భాగంగా మా మామ అయినటువంటి ముప్పై నాలుగో వార్డు ముందు కౌన్సిలర్ ఆంజనేయులు గారికి వైస్ చైర్మన్ ఇవ్వడం, ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో ఎవరో రికమెండ్